దేవుడి సేవకి ఎప్పుడైతే విత్తుతున్నప్పుడు ఆయన ఉంచుకోడు. ఫస్ట్ దేవుడికి కావాల్సింది నీ హృదయము. రెండోది, నువ్వు విత్తినప్పుడు దేవుడు నూరంతలుగా ఆశీర్వదిస్తాడు. అప్పుడు యేసుప్రభు చేతిలోని రెండు రొట్టెలు రెండు చేపలు, ఐదు ఐదు చేపలు ఆయన చేతిలో పెట్టినప్పుడు ఎంతమందికి? నీ దగ్గర ఏముంది అని యేసుప్రభు అడిగాడు. నీ దగ్గర ఏముంది అని యేసుప్రభు, ఆయన దగ్గర ఏం లేవా? ప్రభు ఎందుకు అడిగాడు? దాని అర్థం ఏంటంటే, నీ దగ్గర ఏముంది నాకు ఇవ్వు, నా చేతులు పెట్టు అని రెండు రొట్టెలు ఐదు చిన్న చేపలు ప్రభు చేతులు పెడితే ఐదు వేల మందికి పంచారు. తండ్రి ఆశీర్వదించాడు. తండ్రి ఈ ఆహారాన్ని పరిశుద్ధపరిచి ఆశీర్వదించయ్యా అని ప్రార్థన చేశాడు. రెండు రెండు రొట్టెలు ఐదు చిన్న చేపలు ఆయన చేతులు పెడితే ఐదు వేల మందికి పంచిందే కాక పన్నెండు గంపలు ఎత్తారు. ఈరోజు ఈ పేదరికము నువ్వు ఉంటున్నావంటే ఈ వాక్యము మర్మము నీకు తెలియట్లే. యేసుప్రభు దగ్గర రెండు రెండు రొట్టెలు ఐదు చేపలు లేవా? యేసుప్రభు దగ్గర యేసుప్రభు దగ్గర రెండు రొట్టెలు ఐదు చేపలు లేవా? ఆ చిన్న పిల్లల దగ్గర నీకాడ ఏముంది నాకు ఇవ్వు, నేను ఆశీర్వదిస్తానని ఆ మర్మము ఎవరికి తెలియట్లే. నేను ఒకటి చెప్తున్నా, మన మనసు దేవుడు వైపే ఉండాలి తప్ప ధనము యేసును వెంబడిస్తే ధనము, నువ్వు యేసుని వెంబడించావనుకో ధనము నా వెనకతల వస్తుంది, దేవుడు వెనకతలు వస్తుంది. ధనం వైపు మనం మన మనసుని పెట్టకూడదు. ఎప్పుడైనా ఎప్పుడైనా చందాల కోసం ఎప్పుడైనా అడిగాను మిమ్మల్ని? చందాల కోసము ఒక పాట పాడమని చెప్పానా? నేను ఎవరికి అడగను. ఏదైనా నాకు అవసరం ఉంటే నా ప్రభువుకి అడుగుతా. దేవుడు సేవకి ఇచ్చిన వాళ్ళని నేను కాదన్ను. ఎందుకంటే వాళ్ళకి ఆశీర్వాదం రావాలంటే దేవుడు సేవకి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆశీర్వాదం ఉంది. అలాగని నువ్వు ఇస్తావేవా నేను అడగా. నువ్వు ఎంత కో ఎంత విత్తినప్పుడే కోత వస్తుంది. రెండు విత్తనాలు విత్తావనుకో రెండు విత్తనాలకి కోత వస్తుంది. పది విత్తనాలు విత్తావనుకో పది విత్తనాలకి కోత వస్తుంది. దేవుని పరిచర్యకి ఎంత విత్తినప్పుడే దే